నమస్కారం. మీరు చూస్తున్నారు om tribhuvan ram channel. పురాణాలలో దాగియున్న అద్భుతమైన సత్యాలు, మన జీవితాలను మార్చే ధర్మబోధలు. ఈరోజు మనం వినబోయే కథ మాఘపురాణం 3వ అధ్యాయం. ఈ కథను పూర్తిగా వినండి. చివర్లో ఒక ప్రశ్న మీకోసం ఉంటుంది. దిలీపు మహారాజుతో వశిష్ఠ మహర్షి ఇలా చెప్పారు. రాజా, నేను చెప్పబోయే కథ చాలా పురాతనమైనది. ఒకప్పుడు వింధ్యపర్వతం మరియు హిమాలయాల మధ్య ప్రాంతంలో భయంకరమైన కరువు వచ్చింది. ఆహారం లేదు, నీరు లేదు, వ్యాధులు విపరీతంగా వ్యాపించాయి. మనుష్యులు, పశువులు అందరూ బాధపడిపోయారు. యజ్ఞాలు జరగలేదు, దేవాలయాల్లో పూజలు ఆగిపోయాయి. అడవుల్లో తపస్సు చేస్తున్న మహర్షులు కూడా ఆ ప్రాంతాన్ని వదిలి వెళ్ళిపోయారు. కాని ఆ కరువు ప్రాంతంలోనే భృగు మహర్షి నివసిస్తూ ఉన్నాడు. రేవానది తీరంలో ఉన్న చెట్లు ఎండిపోయాయి. పంటభూములు బీడుగా మారాయి. తాగడానికి నీరు కూడా దొరకలేదు. చివరకు భృగు మహర్షి కూడా ఆ ప్రాంతాన్ని వదిలి హిమాలయాల వైపు ప్రయాణం చేయాల్సి వచ్చింది. వశిష్ఠుడు కొనసాగించాడు. హిమాలయానికి పడమటి వైపున ఒక అద్భుతమైన పర్వతం ఉంది. అది కైలాస పర్వతానికి చాలా దగ్గరగా ఉంటుంది. తెల్లగా మెరిసిపోతూ ఇంద్రనీలమణులతో వెన్నెలలా ప్రకాశిస్తుంది. ఆ పర్వతానికి మహర్షులు, సిద్ధులు, యోగులు వచ్చి శ్రీమన్నారాయణుణ్ణి భక్తితో ప్రార్థిస్తారు. యక్షులు, గంధర్వులు అక్కడ విహరిస్తూ ఉంటారు. ఈ మాటలు విని దిలీపుడు ఆశ్చర్యపోయి అడిగాడు, మహానుభావా, ఆ పర్వతం గురించి ఇంకా వివరంగా చెప్పండి. వశిష్ఠుడు ఇలా అన్నాడు. రాజా, ఆ పర్వతం 30 యోజనాల పొడవు, 10 యోజనాల ఎత్తు కలిగిన మహా అద్భుతం. వింత చెట్లు, పురాతన మృగాలు, అనేక రకాల పక్షులు. ఆ దృశ్యాలు చూసి భృగుమహర్షి ఆనందించాడు. ఇది తపస్సుకు అద్భుతమైన స్థలం అని నిర్ణయించుకుని అక్కడ ఆశ్రమం కట్టుకుని తపస్సు ప్రారంభించాడు. కొంతకాలం గడిచింది. ఒకరోజు ఒక గంధర్వ యువకుడు తన భార్యతో కలిసి ఆ పర్వతానికొచ్చాడు. భృగుమహర్షిని చూసి సాష్టాంగ నమస్కారం చేసి కన్నీళ్లతో ఇలా అన్నాడు. గంధర్వ యువకుని వేదన. మహర్షి, నా బాధ ఎవరికి చెప్పుకోవాలో తెలియడం లేదు. పూర్వజన్మ పుణ్యంతో నాకు స్వర్గలోకం లభించింది. కాని నాకు పులిముఖం వచ్చింది. నా భార్య ఎంతో అందంగా, గుణవంతురాలు, పతివ్రత. నా ఈ వికృత రూపం వల్ల నేను తక్కువవాడిగా మారిపోయాను. ఈ శాపానికి కారణమేమిటో చెప్పండి. నా బాధను తొలగించండి. భృగుమహర్షి అతని మాటలు విని కరుణతో ఇలా అన్నాడు. గంధర్వకుమారా, పాపం, పేదరికం, దురదృష్టం ఈ మూడు మనిషిని పూర్తిగా కుంగదీస్తాయి.
వీడికి ఒకే ఒక ఔషధం ఉంది. మాఘమాస స్నానం. మాఘమాసంలో పుణ్యనదుల్లో స్నానం చేస్తే ఎంతటి పాపమైనా తొలగిపోతుంది. ఇది అన్ని వర్గాలు వారు చేయవలసిన పవిత్రమైన మార్గం. ఈ పర్వతం నుంచి ప్రవహించే నదిలో నీ భార్యతో కలిసి ఈరోజే స్నానం చెయ్యి. భయపడకు, నీ కష్టాలు నశిస్తాయి. ఆ గంధర్వుడు భృగుమహర్షి మాటలను పూర్తి విశ్వాసంతో స్వీకరించాడు. తన భార్యతో కలిసి నదిలో స్నానం చేశాడు. అద్భుతం జరిగింది. పులిముఖం మాయమై సుందరమైన తేజస్సుతో కూడిన దివ్యరూపం వచ్చింది. ఆ గంధర్వ దంపతులు అమితానందంతో నిండిపోయారు. వారు తిరిగి వచ్చి భృగుమహర్షికి సాష్టాంగ నమస్కారం చేశారు. భృగువు వారిని దీవించి విదాలిచ్చాడు. వశిష్ఠుడు దిలీపుడితో ఇలా అన్నాడు. రాజా, ఇది మాఘమాస మహిమ. మాఘమాసంలో పుణ్యనదుల్లో స్నానం చేస్తే ఇలాంటి ఫలితం లభిస్తుంది. ఇక ఊహించు, మనిషి జీవితం ఎంత మారుతుందో. ఇది మాఘపురాణం 3వ అధ్యాయం. మీకు ఈ కథ ఏమి నేర్పింది? మాఘమాసం ఎందుకు పవిత్రమో మీ అభిప్రాయాన్ని కమెంట్లో చెప్పండి. ఇలాంటి పురాణ కథలు మరిన్ని వినాలంటే ఓం త్రిభువన్ రామ్ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ తరువాతి అధ్యాయంలో కలుద్దాం.